నైట్ వండిన అన్నం కొంచెం మిగిలింది, కొంచెం కాదు కదా ఇక బాగానే మిగిలింది. ఇక మా బుడ్డోడికి వచ్చిన అంగన్బడి గుడ్లు రెండు ఉన్నాయి. ఇక వాటితోటి అయితే ఎగ్ రైస్ చేద్దామని ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఎప్పుడైనా అన్నం మిగిలితే నాకు అస్సలు పడే బుద్ధి కాదు. పల్లీలు వేసి లెమన్ రైస్ అయినా చేస్తా, లేదా ఇలా ఎగ్ రైస్ అయినా కానీ చేసి తింటాము. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇంతకీ మీ ఇంట్లో నైట్ అన్నం మిగిలితే ఏం చేస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. చలన్నం మిగిలితే చాలామంది వరకు ఎవరు చూడట్లేరు కదని చెత్త డబ్బాలో పడేస్తారు. కానీ నేను అలా పడేయకుండా నాకు ఒక్కటే గుర్తొస్తుంది, ఇలాంటి అన్నం చాలామంది దొరకకుండా రైల్వే స్టేషన్ల దగ్గర అండ్ బస్ స్టాండ్ల దగ్గర ఉంటారు కదా అని నేను ఆ ఒక్క ఆలోచనతోటి అస్సలు పడేయను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇక వీడియోలు చేయడం ఆపేద్దాం అనుకుంటున్నాను. అయ్యో ఎందుకు ఎందుకు ఆపేస్తారు చేయండి అని అంటారేమో. ఇంకా చేసుడు ఏముంది, ఇంకా జనవరి వస్తే వన్ ఇయర్ అవుతుంది. ఇంకా మన యూట్యూబ్ వాడు ఇంకా పెద్ద టాస్కే పెట్టిండు కదా, సంవత్సరం లోపు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి, లేదా నాలుగు వేల గంటలు చూడాలని. ఇది అయ్యే పనేనా? ఒక నాలుగైదు సంవత్సరాల కింద ఎట్లుండే అంటే ఒక పదివేల వ్యూస్ వస్తేనే వాళ్ళకి యూట్యూబ్లో జాబ్ ఇచ్చేదంట. ఇక ఇప్పుడు క్రియేటివిటీ క్రియేటర్స్ చాలామంది పెరిగిపోయారు, కాంపిటీషన్ మారింది. ఇక యూట్యూబ్ వాడు మాత్రం ఇక పెద్ద పెద్ద టాస్కులు పెట్టకుండా ఉంటాడా? ఇక నాకేమో ఐఫోన్లు యాపిల్ ఫోన్లు లేవాయే క్వాలిటీ వీడియోస్ పెడదామంటే ఏదో ఇక నాకున్న ఫోన్తోనే ఏదో ఆనంగినంగా చేసి పెడుతున్నా వీడియోలు. ఇక వీడియోలు చేయాలా వద్దా అన్నది మిమ్మల్ని అడుగుతున్న డెసిషను. ఏ మాట కామాట చెప్పాలి కానీ టేస్ట్ మాత్రం అచ్చం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ లాగే ఉంది. అన్నట్టు అడగడం మర్చిపోయా, మీలో ఎంతమందికి ఎగ్ రైస్ అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఎంతో ఆశతో యూట్యూబ్లో జాబ్ కొట్టాలి ఖచ్చితంగానే స్టార్ట్ చేసా, కానీ చివరికి ఇలా నిరాశగా మిగిలిపోతుందని అస్సలు అనుకోలేదు. సరే సర్లే, ఎన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా? వెళ్ళేటప్పుడు ఒక లైక్ ఇచ్చిపోండి.